హలో హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? టెడ్డీ బేర్తో ఒక వీడియో చేయాలనుకున్నాను. టెడ్డీ బేర్తో వీడియో చేశాను. teddy bear చాలా మందిని చాలా పార్క్లో అసలు నిజంగా చాలా మంచిగా ఎంటర్టైన్ చేసింది. పిల్లలందరూ అయితే అసలు టెడ్డీ బేర్నే వదలలేదు. వాడైతే 24 గంటలు టెడ్డీ బేర్తోనే ఉన్నాడు. మా పిల్లలంతా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంటే పిల్లలే కాదు, నేను కూడా బాగా ఎంజాయ్ చేశాము. పార్క్లో మొత్తం అక్కడికి వచ్చిన వాళ్ళతో సహా అందరూ బాగా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. చూడండి teddy bear ఎంత బాగా చేస్తున్నాడో. అసలు నిజంగా నేను ఇలా వస్తుంది టెడ్డీ బేరు పార్క్లో ఇంత క్లారిటీగా ఇంత నీట్గా మాకు చేస్తాడు అనుకోలే. ఫస్ట్ అయితే తను చెయ్యను చెయ్యనని చాలా సిగ్గుపడ్డాడు. కానీ తర్వాత చేస్తా ఓకే అని చేశాడు. అందరికీ thank you ఇవ్వలేదు. చూడండి అక్కడ నమస్కారం పెట్టాడు. చాలా బాగా ఎంటర్టైన్ చేశాడు. చూడు పిల్లలు అడిగితే కూడా ఇవ్వను అని హాయ్ బాయ్ చెప్తూ వచ్చాడు. ప్రతి ఒక్కరూ ఫొటోస్ అయితే భలే ఫొటోస్ తీసుకున్నారంటే పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు. చూడండి అక్కడ వెనక్కి తిరిగి అలా చేస్తూ పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ పక్క పిల్ల వచ్చేసి అది సపరేట్ లాగ్ చేసుకుంటానని ఫొటోస్ తీసుకుంటానని తీస్తూ వచ్చింది. ఫోటో దిగడానికి చూడు ఎన్ని ఫోజులు ఇస్తుందో టెడ్డీ బేరు. తర్వాత తన్ని నూకేసేసింది. చూడు తన్ను కూడా నూకేసింది లాస్ట్కు. అంటే టెడ్డీ బేరు నేను చెప్పినట్టు నా మాట మాత్రమే వింటుంది. వాళ్ళందరినీ నూకేయి కొట్టేయి పక్కకు తోసేయి అంటూ ఉంటే పక్కన పక్కకు తోసేస్తూ వస్తుంది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ వచ్చాము. చూడండి పిల్లల్ని అసలు ఒక్క చోటు ఉండడం లేదు. ప్రతి పిల్లల్ని పరిగెత్తిస్తూ పరిగెత్తిస్తూ పట్టుకోవడానికి వెళ్తున్నాడు. కానీ అక్కడ చూడండి, మీరు బాగా గమనించండి. ఇక్కడ చూడండి ఆ పిల్లలందరినీ సైకిల్లో ఆడుకుంటుంటే వాళ్ళని పట్టుకోవడానికి పోతే పిల్లలు అస్సలు ఎంత భయపడుతున్నారంటే, మామూలుగా teddy bear అంటే అందరికీ ఇష్టం, కానీ దగ్గరకు వచ్చేసరికి అందరూ భయపడిపోతున్నారు పిల్లలైతే చాలామంది. అంటే అక్కడ అందరూ ఉన్న వాళ్ళంతా ఫొటోస్ తీసుకోవాలి, ప్రతి ఒక్కరూ టైం స్పెండ్ చేయాలి అంటే అందరూ ఫొటోస్ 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 అనే పట్టారు. టెడ్డీ బేర్తో ఫొటోస్ అనే పట్టారు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. అంటే కొంతమంది ధైర్యంగా ఉన్న పిల్లలైతే ఆల్మోస్ట్ teddy bear దగ్గరకు వచ్చి పిల్లలు ఒక్కరే ఫొటోస్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ పేరెంట్స్ వచ్చి పక్కన నిలబడితే టెడ్డీ బేర్తో వాళ్ళు కూడా తీసుకున్నారు. నిజంగా అసలు చూడు teddy bear ఎంత అసలు పిల్లల్ని చూడు, ఆ పిల్లాడు ఎవడో ఇంకా కాక కొడుతున్నాడు చూడు, ఆడేస్తున్నారు వాళ్ళందరూ కలిసి. ఆ పాప బ్యాట్తో వచ్చి కొట్టింది పాపం, అందుకే నాకు బ్యాక్ అంతా నొప్పిస్తుందని అన్నాడు. చూడండి చూడండి చూడు ఆ పాప వెనకలు వచ్చి అసలు నిజంగా అంటే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు అందరూ. అక్కడ ఉన్న వాళ్ళంతా చూడండి, పిల్లలు ఫొటోస్ కోసం వెయిట్ చేస్తున్నారు అందరూను. ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా బాగా సరదా సరదాగా.
చెప్పనా బయటికి వద్దన్నానా, నిలబడమన్నానా, మళ్ళీ ఎందుకు పోయినావు? నా వెనక రమ్మన్నానా, మళ్ళీ పద నా వెనక.
ఫోటో అంటే తీపించుకో డాడీ.
లేదు లేదు లేదు. ఫోటోలు
నేను తీయాలి. లాగ్ చెప్పు, ఏం లాగ్ చేస్తున్నా ఈరోజు?
ఈరోజు teddy bear log.
Teddy bear వేసిన వేస్తున్నారు.
అంకల్ ఫోటో తీసుకుంటాం, ఫోటో తీసుకుంటాం, ఫోటో తీసుకుంటాం, ఫోటో తీసుకుంటాం. ఈడ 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 సరే పడితే అయ్యా సరే ఇంకా thank you sir, <laughs> thank you so much. Bye bye. Bye.
Butterfly, butterfly, ఎర్రాలి గోలీ, అవుతున్న గాత, dancing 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 dancing, pretty pretty butterfly, roly roly butterfly, pretty pretty butterfly, roly roly butterfly.
ఇక్కడ చూడండి, పిల్లలు ఇద్దరిని తోసేస్తాడు పక్కకు, మళ్ళీ పిలుచుకొని డ్యాన్స్ చేస్తాడు. జ్యోత్స్నతో అయితే అబ్బాబ్బాబ్బాబ్బా, ఆ పిల్ల మాతో చేస్తుంది కదా క్యారెక్టర్లు చూసింటారు. ఆ పాపతో అయితే ఆడేసుకుంటున్నాడు. ఆ పాపను తోసేసేది కొట్టేసేది చూడు. ఆ పిల్ల కూడా అలాగే ఆడేసుకుంటుంది తనతోను. వాడు వచ్చేసి కట్టించాడు తీసుకుపోయి కొట్టమని. అదైతే పక్కన పక్కన పారిపోతూ దాచిపెట్టుకుంటూ ఆడుకుంటుంది. చూడు ఎలా ఆడుకుంటున్నారో వాళ్ళిద్దరూ. అసలు ఇంకా అటు నుంచి పిల్లలు వచ్చారు, అసలు ఇంకా ఎక్కువ వచ్చేసారు అందరూను. చూడు 24 గంటలు టెడ్డీ బేర్ని వదిలేసి పోలేదు అందరూను. చూడు ఎలా ఆడేసుకుంటున్నారు, స్టెప్పులు చేపిస్తుంది, డ్యాన్స్ చేపిస్తుంది, పాటలు పాడిస్తుంది. అయ్యయ్యో అసలు టెడ్డీ బేర్ని వదిలేసింటే ఒట్టు. చూడు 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 ఎలా ఆడుకుంటుందో. అసలు ఫుల్ ఎంజాయ్ చేసినారు పిల్లలు మటుకు టెడ్డీ బేర్తో. అంటే మా పిల్లలే కాదు, అక్కడికి వచ్చిన పిల్లలందరూ కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ప్లీజ్ మీ అందరికీ కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం లేదు, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి ప్లీజ్. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మాకు ఇలాంటివి ఇంకా చేయాలని ఇంట్రెస్ట్ చాలా బాగా ఇంకా కొత్త కొత్తగా చేస్తాము. పిల్లలందరినీ ఎంటర్టైన్ చేస్తాం, పిల్లలతో పాటు పెద్దవాళ్ళని కూడా ఎంటర్టైన్ చేస్తాము. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. అసలు ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడ ఉయ్యాలలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళాము అందరం బ్యాచ్ అంతాను. ఆడ.